హలో అండి, క్రిస్పీ చికెన్ తయారీ విధానం. ఇది చపాతీలోకి, పూరీలోకి సూపర్గా ఉంటుంది, రైస్లోకి. ముందుగా చికెన్ టూ టైమ్స్ కడిగి తర్వాత దాంట్లో పసుపు, కారము, రైస్ ఫ్లోర్ ఒక కప్పు వేసి బాగా కలపాలి. సాల్ట్ వేసి బాగా కలిపి పక్కన ఉంచాలి. కొంచెం సోడా పొడి కూడా వేస్తే బాగా పొంగుతాయండి, క్రిస్పీగా వస్తాయి. కొంచెం మిరియాల పొడి కూడా వేయండి. పెరుగు టూ స్పూన్స్ పెరుగు వేసి బాగా కలిపి పక్కన ఉంచాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన ఉంచితే మంచిది. కొంచెం కలర్ వేసుకోండి, మీకు నచ్చితే వేసుకోండి కలరు. కలిపి పక్క నుంచి ఇప్పుడు మిక్సీ జార్లో మసాలా అంతా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టి దాంట్లో ఎండు కొబ్బరి పొడి ఒక టెన్ మినిట్స్ వాటర్ వేసి నాననివ్వాలి. నానడం వల్ల పచ్చి కొబ్బరిలాగా ఉంటుందండి, మంచి టేస్టు. ఎండు కొబ్బరి పొడి నానింది వేసి అల్లం చిన్న ముక్క, తెల్లగడ్డలు వేసి అన్ని మసాలాలన్నీ ఒకేసారి దాంట్లో ఆడేస్తామండి. ఆనియన్ ఒకటి కట్ చేసి వేయాలి. ధనియా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేయాలి అండి. కారం పొడి, సాల్ట్, కారం అవన్నీ మీ టేస్ట్ తగినట్టు వేసుకోండి. కొత్తిమీర వేయాలి. టమాటోస్ మూడు టమాటోస్ సన్నగా కట్ చేసి వేయాలి. ఇప్పుడు చికెన్ మసాలా వేయాలి అండి. మాతా వాళ్ళ చికెన్ మసాలా వేసాము. మెత్తగా పేస్ట్ చేసి ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ కొంచెము ఎక్కువగానే పడుతుందండి దీనికి, ఎందుకంటే ఫస్ట్ డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత చికెన్ పీసెస్ అన్నీ వేయాలి. మనం కలిపి పెట్టుకున్న చికెన్ అంతా వేయించుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వేయించి అన్నీ పక్కన ఉంచాలి అండి. ఇలా వేగిన చికెన్ అంతా మొత్తం రెండు మూడు బ్యాచ్లుగా అంతా వేయించి పక్కకు తీసుకోవాలి. ఇలా వేయించి చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నీ వేయించిన తర్వాత అలా ఉంది. మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసి మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఆయిలే వేసుకోండి. ఆయిల్ వేసి మనము మిక్సీ పట్టుకున్న ఈ మసాలా అంతా ఆయిల్లో వేసి ఆయిల్ పైకి తేలే వరకు వేయించాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇలా వచ్చిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మనం ఫస్ట్ సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి మసాలాలో. ఇప్పుడు దీంట్లో చికెన్ పీసెస్ అన్నీ వేసుకోండి. మనం వేయించి పెట్టుకున్న చికెన్ అంతా దీంట్లో వేసుకోండి. బాగా కలిపి కొంచెం వాటర్ వేసి కలపండి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది తినేవాళ్ళు. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత రెడీ అయిపోయిందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీరు ట్రై చేయండి. Thank you.